పడుతుంటారు. తర్వాత వచ్చేసి మీకు థలేసిమియా ఉంటుంది, వల్ల వచ్చేది. తర్వాత యాసిడ్ అటాక్ అయిన వాళ్ళు కూడా ఉంటారు, ఈ యాసిడ్ అటాక్ వాళ్ళకు కూడా ఇది యూడియా బ్యాక్గ్రౌండ్ ఈ ఏపీ వాళ్ళు ఈ టెక్నికల్ ఎవరినైనా అర్థమైందా?
ఎక్కడున్నారో గుర్తించి వారి టీచర్లందరూ తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు పిల్లల్లో ఉబకాయసాలు ఎక్కువ వస్తున్నాయి మరియు పిల్లలు వారి యొక్క ఆరోగ్య విషయాలలో.
మాటిస్తున్నాను. జాతీయ పోషణ మాసం ఇంటికి సరి అయిన పోషణ నీరు పరిశుభ్రం ఇస్తాను, ప్రతి చేస్తాను. ఈ జన చైతన్యం ద్వారా సోదరీమణులు.
కానీ ఒకటే పాయింట్, ఫస్ట్ ఇక్కడ అంగన్వాడీ టీచర్స్ కూడా ఉన్నారు, పంచాయత్ సెక్రటరీస్ కూడా ఉన్నారు. కాబట్టి మీరే గ్రౌండ్ లెవెల్లో ఆహ్వానం ఇస్తారు, అందరికీ అవేర్నెస్ ఇస్తారు. కాబట్టి మీకు ఫస్ట్ ఐడియా ఉండాలి, what is the difference between UDID and ఇంతకుముందు ఉన్న సదరం, కొత్త పర్సన్స్ విత్ డిసేబిలిటీ యాక్ట్లో ఏం తేడా ఉంది, ఆ బేసిక్ ఐడియా మీ అందరికీ ఉండాలి. So number one and most important point is, ఇంతకు ముందు మేము 7 బ్రాడ్ కేటగిరీస్లో ఉన్న డిసేబుల్డ్ పర్సన్స్కి సదరం సర్టిఫికేట్ ఇచ్చాము. కొత్త యాక్ట్లో ఆ 7 డిసేబిలిటీస్కి మళ్ళీ 21 డిసేబిలిటీస్లో ఇంక్రీజ్ చేశారు. సో చాలా రకాలు disabilities like acid attack victim, thalassemia, Parkinson disease, ఈలాగా కొన్ని డిజీజెస్ ఉన్నాయి. అది ఇంతకు ముందు ఉన్న పీడబ్ల్యూడి యాక్ట్లో కవర్ కాలేదు, అది కూడా ఇప్పుడు అయింది. అక్కడ ఆ మటీరియల్ రీచ్ కాలేదు. సో ఫర్ that first మీరు మెజర్మెంట్ కరెక్ట్ చేయండి, సెకండ్ దీనికి ఎంట్రీ కరెక్ట్ చేయండి, అండ్ థర్డ్ వచ్చేసి వాళ్ళకి ఉన్న గవర్నమెంట్ బెనిఫిట్స్ ప్రొవైడ్ చేయండి. అది మనకి బాలామృతం ఉండొచ్చు, ఎగ్స్ ఉండొచ్చు, సెంటర్కి వచ్చిన పిల్లలకి అన్నం ఉండొచ్చు, కుర్కురే, అన్ని మీ అందరికీ తెలుసు ఏమేమి ఇవ్వాలి. So that one thing. ఇప్పుడు రివ్యూ అప్పుడు కూడా మా సూపర్వైజర్స్కి జనరల్ ఏం ఆలోచన, మేము కొంచెం తక్కువ శామ్ చూస్తే మేడం will be happy. యాక్చువల్గా ఎవరైనా జీరో చూపిస్తే నాకు డౌట్ వస్తుంది, అంత పర్ఫెక్ట్ ఎలా ఉంది ఈ sector, how is it possible, అక్కడ ఒక్కరు కూడా మాల్ నరిష్ లేదు, it's not possible కదా.